వేయించి పొట్టు తీసుకున్న వేరుశెనగుళ్ళు ఒక కప్పుడు రోల్లో వేసుకొని వాటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు లేదా నోరు బాగోక ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేరుశెనగుళ్ళు ఈ విధంగా కొంచెం దంచుకున్న తర్వాత అందులో వెల్లుల్లి రేకలు, చాలా తక్కువ ఆయిల్ ఒక 2 to 3 drops మాత్రమే వేసి వేయించిన చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంకా జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా నీట్గా మనం దంచుకోవాలి. ఇలా దంచుకుంటూ ఉన్నప్పుడు ఆ వేరుశనగుల్లోంచి ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి. అలా బయటికి వస్తూ ఆ టైం వరకు మనం అయితే దంచుకోవాలి. ఒకవేళ మిక్సీలో వేసినట్టయితే అది స్మూత్గా అయిపోతుంది. అది ఎలా అయిపోతుంది, పీనట్ బటర్లా అయిపోతుంది. అలా అవ్వకూడదు, మధ్య మధ్యలో చిన్న చిన్నగా పలుకులు ఉండాలి, కానీ ఆయిల్ అనేది సెక్రేట్ అవ్వాలి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చక్కగా అది మనం ఉండ చుడితే ఉండ అవుతుందన్నమాట. అట్లా మనం దంచుకుంటే మన recipe అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు వేడివేడి అన్నంలో ఇది కొంచెం వేసుకొని తినండి, ఎక్సలెంట్ ఉంటుంది. అదొక మధురంలాగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Please support and subscribe my channel.